ఫ్రీగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కడం ద్వారా ప్రతి వీడియో అలర్ట్ని మీరు పొందవచ్చు. ఆడవారికైనా మగవారికైనా జుట్టు ఉంటేనే అందం. పాతకాలం మనుషులకు నల్లగా నిగనిగలాడే ఒత్తైన వెంట్రుకలుండేవి. అసలు ఆ రోజుల్లోనైతే జడ వేసుకోవడానికే కనీసం ఓ గంట పైన పట్టేది ఆడవారికి. అప్పట్లో మనకు షాంపూలు లేవు కాబట్టి తప్పనిసరిగా కుంకుడుకాయలనే తలంటుగా వాడేవారు. కానీ ఇప్పుడు షాంపూ లేనిదే స్నానం చేయడం లేదు. అనేక హానికరమైన రసాయనిక పదార్థాలతో ఉండే షాంపూలతో మనకు చాలా ప్రమాదం. అదే కుంకుడుకాయ ప్రకృతి పరంగా లభిస్తుంది కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కుంకుడుకాయలతో నెలలో కనీసం ఒక్కసారైనా స్నానం చేస్తే జుట్టు ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంది. కుంకుడుకాయలతో కలిగే ప్రయోజనాలేంటో చూద్దాం. కుంకుడుకాయ నురుగుతో తలంటుకుంటే చుండ్రు తగ్గి తల వెంట్రుకలు ఒత్తుగా నల్లగా పెరుగుతాయి. షాంపూ సబ్బుల కన్నా తలంటుకు కుంకుడు నురుగు శ్రేష్టమైనది. కుంకుడుకాయ శిరోజాలను కాపాడటమే కాదు, గర్భ నిరోధక సాధకంగానూ ఉపయోగపడుతుంది. తేలు కుట్టిన చోట కుంకుడుకాయ గింజను అరగదీసి రాస్తే నొప్పి తగ్గుతుంది. వారంలో కనీసం రెండు సార్లైనా నూనె పెట్టి మర్దన చేసి ఒక గంట తర్వాత మనకు న్యాచురల్గా దొరికే కుంకుడుకాయల రసంతో తలస్నానం చేయడం వల్ల హెయిర్ ఫాల్ సమస్య నుండి బయటపడొచ్చు. కొద్దిగా కుంకుడుకాయ రసం, కొద్దిగా వెనిగర్ కలిపి దానిలో కొంచెం నీరు పోయాలి. దీన్ని ఒక స్ప్రే బాటిల్లో పోసి భద్రపరచాలి. ఈ ద్రవణంతో కిటికీలు, తలుపులు, గాజు వస్తువులను శుభ్రపరచుకోవచ్చు. ఉసిరికాయ, కుంకుడుకాయ, షీకకాయ పొడి మిశ్రమాన్ని నీటిలో నానబెట్టాలి. దీనికి ఉదయాన్నే గోరింటాకు కలిపి మరలా రెండు మూడు గంటలు నానబెట్టాలి. తర్వాత మన జుట్టుకు పట్టించాలి. ఇలా వారానికి రెండు నుండి మూడు సార్లు చేస్తే తెల్ల జుట్టు నల్లగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.